మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం వావిలాల గ్రామంలో కరోనా వ్యాధి నివారణకు పోలీసులు, వైద్యులు, రెవెన్యూ సిబ్బంది, పారిశుధ్య కార్మికులు చేస్తున్న సేవలకు గుర్తింపుగా జట్టి కళాకారులు నరేష్, రాజు పాట పాడుతూ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీనివాస్, వార్డు సభ్యులు రాజేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కరోనా ఎందుకు పుట్టి నీవు ప్రపంచ దేశాలన్నీ మహమ్మారితో చుట్టి నీవు ఈ లోకాలన్నీ అల్లకల్లోలము చేసి ప్రజల ఆరోగ్యాన్ని హరించి నీవు మా దేశమునందు ప్రవేశించి కలకలము రేపితివే. కానీ మేము సామాజిక దూరము పాటిస్తూ, మాస్కులు ధరిస్తూ, పరిశుభ్రత పాటిస్తూ ఇంటికే పరిమితమయ్యి నిన్ను దరిచేరనివ్వక తరిమి తరిమి కొడతాము మిమ్ము. ఇదే మా శపథము, ఇదే మా శపథము. ఆ ఆ ఆ కరోనా అనే మహమ్మారిని అరికడుతూ పోలీసులు, వైద్యులు, పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సేవలకు కృతజ్ఞతలు. నేను కళాకారునిగా ఒక పద్యాన్ని రాసి ప్రజలకు అవగాహన కల్పించాలని పాడడం జరిగినది.